హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Jyothi kitchen.
ఈరోజు మన రెసిపీ సేమియా పాయసం. సేమియా పాయసం తయారు చేసుకోవటానికి కావలసిన పదార్థాలు: లీటర్ పాలు, ఒక కప్పు సేమియా, ఒక గుప్పెడు సగ్గుబియ్యం, సేమియాకు సరిపడినంత పంచదార, అందులోనే ఒక నాలుగు యాలకులు వేసి ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. డ్రై ఫ్రూట్స్, నెయ్యి, పుచ్చకాయ విత్తనాలు, గుమ్మడి గింజ విత్తనాలు, జీడిపప్పు, కిస్మిస్. సేమియా పాయసం తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి పాలు మరిగించుకోవాలి. ఇక్కడ పాలు మంచిగా మరిగేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత అందులో జీడిపప్పు పలుకులు, ఇందులోనే గుమ్మడికాయ గింజలు వేసుకోవాలి. పుచ్చకాయ విత్తనాలు, కిస్మిస్ అన్నీ వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పుచ్చకాయ విత్తనాలు ఎగురుతాయి కాబట్టి జస్ట్ ఊకే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. ఆ వేడికి అవన్నీ ఫ్రై అవుతాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఒకసారి మూత తీసి చూస్తే ఆ వేడికే మనకి ఈ విధంగా అన్నీ ఫ్రై అవుతాయండి. మనం మూత పెట్టలేదనుకోండి, ఆ పుచ్చకాయ విత్తనాలు అన్నీ ఎగిరి మన మీద పడతాయి, సైడ్లకు పడతాయి, బయట పడిపోతాయండి. మనకు సేమియాలోకి తక్కువ అవుతాయి. చూసారు కదండి, ఇది జీడిపప్పు కూడా ఏ ఏం మాడలేదండి. అలాగే మనకు కిస్మిస్ కూడా మంచిగా పూరిలాగా పొంగినాయి. పుచ్చకాయ విత్తనాలు కూడా మాడలేదు, గుమ్మడికాయ గింజలు కూడా ఏం మాడలేదండి. ఈ విధంగా ఉన్నాయి. దీన్ని పక్కన పెట్టుకుందాం. పాలు ఈ విధంగా మరలుతున్నప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని వేసుకోవాలండి. ఒకసారి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి, సగ్గుబియ్యం వేడి పాలల్లో అడుగు అంటకుండా కొంచెం కలుపుకోవాలి. పాలల్లో ముందుగా సగ్గుబియ్యం వేసుకోవాలండి. సగ్గుబియ్యంతో పాటు మనం సేమియా వేసుకున్నాం అనుకోండి, సగ్గుబియ్యం ఉడికే పాటికి సేమియాలు పేస్ట్ అవుతాయండి అందులో మెత్తగా ఉడికిపోయి. కాబట్టి సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం సేమియాలను వేసుకుందాం. సగ్గుబియ్యం ఈ విధంగా ఒక యాభై శాతం పాలల్లో ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇందులో సేమియా యాడ్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియా అండి, కాబట్టి నేను డైరెక్ట్గా కలుపుతున్నాను. ఒకవేళ ఫ్రై చేయకుండా ఉన్న సేమియా తెచ్చుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియా కాబట్టి నేను డైరెక్ట్గా పాలల్లో వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం, ముద్దలా కాకుండా కలుపుకుందాం.
ఈ విధంగా గడ్డలు కట్టకుండా కలుపుతూ వేసుకోవాలి. సేమియా వేసిన తర్వాత మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ విధంగా సేమియా వేసిన తర్వాత నాకు లీటర్ పాలు కూడా కొంచెం సరిపోలేదు కాబట్టి నేను ఎక్స్ట్రా ఒక రెండు పాల ప్యాకెట్లు యాడ్ చేసుకున్నాను. వాటర్ వేయకుండా మనం పాలు వేసుకోవాలండి. ఎంత ఎక్కువ పాలు వేసుకుంటే సేమియా పాయసం అంత రుచిగా ఉంటుంది. ఇందులోనే పంచదార, యాలకులు వేసి నేను పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పౌడర్ని వేసి కలుపుకోవాలి. ఈ పౌడర్ని కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకా కొంచెం పంచదార చాలా తక్కువ వేసుకున్నానండి నేను, ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినరు కాబట్టి కొంచెం లైట్గా వేసుకున్నానండి నేను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకునేవారు మా ఇంట్లో కొంచెం చక్కెర వేసుకుని తింటారండి ఎక్స్ట్రా. చూసారు కదండి, మనకు సేమియా పాయసం రెడీ అయింది. మరొక బౌల్లోకి తీసుకుందాం. సేమియాలోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అండి. చూసారు కదండి, పాయసం తయారైంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా బాగా కొంచెం కలుపుకుందాం. డ్రై ఫ్రూట్స్ని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొక బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదండి, ఎంతో రుచికరమైన సేమియా పాయసం తయారయ్యింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో సేమియా పాయసాన్ని చేసుకొని టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.